నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. అతను ఒక యంగ్ డాక్టర్, ఎంబీబీఎస్, ఆ తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేశాడు. కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వంలోని కొత్తగా ఉద్యోగంలో చేరాడు, మెడికల్ ఆఫీసర్. అతను మ్యారేజ్ ఫిక్స్ అయింది. operation థియేటర్లో ఒక పేషెంట్ని ఆపరేషన్ చేయడానికి అని చెప్పేసి operation థియేటర్లోకి పేషెంట్ని తీసుకెళ్ళాడు. ఆయన ఆపరేషన్ డ్రెస్ కూడా వేసుకున్నాడు. ఆ టైంలో అతనికి కాబోతున్న పిల్ల అంటే పెళ్లి కూతురు హాస్పిటల్లోకి వచ్చింది. operation థియేటర్లో గార్లెండ్ సెక్షన్ చేసుకున్నారు, దండలు మార్చుకున్నారు, అదో పెద్ద ఫంక్షన్ లాగా చేశారు. operation థియేటర్ మీద పేషెంట్ని పడుకోబెట్టి ఇట్లా పెళ్లి ఫోటోలు తీసుకోవడం ఏంటి? ఇది డిసిప్లిన్కి విరుద్ధంగా ఉంది, ఇండిసిప్లిను అని చెప్పేసి ఇది ప్రభుత్వం దృష్టికి రాగానే సదరు యంగ్ డాక్టర్ని, అప్పుడే కొత్తగా హాస్పిటల్లో, గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ అయిన డాక్టర్ని సస్పెండ్ చేయడం జరిగింది. ఇది డిసిప్లినరీ యాక్షన్ కింద వస్తుంది. మీకు ప్రైవేట్ ఏదైనా కార్యక్రమాలు ఉంటే బయట చేసుకోండి, ప్రభుత్వ ఉద్యోగంలో ఉంటూ operation థియేటర్లో పేషెంట్ని ఆపరేషన్ థియేటర్ టేబుల్ మీద పడుకోబెడుతూ ఈ విధంగా మీరు ఫోటోలు దిగడం ఏంటి? అది కూడా వైరల్ అయింది, సోషల్ మీడియాలో అప్లోడ్ చేశారు. ఇది డిసిప్లినరీ ప్రొసీడింగ్స్కి విరుద్ధంగా ఉంది అని సదరు యంగ్ డాక్టర్ని కర్ణాటక మెడికల్ బోర్డు సస్పెండ్ చేయడం జరిగింది. దీనివల్ల మనకు తెలిసేదేంటి? ఎవరైనా సరే ప్రభుత్వ ఉద్యోగంలో ఉంటూ ఇటువంటి కార్యక్రమాలు చేస్తే అది క్రమశిక్షణ రాహిత్యం అవుతుంది. ప్రైవేట్గా మీరు ఎన్నైనా చేసుకోండి, ఉద్యోగంలో చేస్తూ డ్యూటీలో ఉంటూ ఇటువంటివి చేస్తే ఇది డిసిప్లిన్కి విరుద్ధంగా ఉంది అని చెప్పడానికి ఇది ఒక మచ్చు తునక. యంగ్ డాక్టర్లు కానీ ప్రభుత్వ ఉద్యోగాలు కానీ తమ డ్యూటీస్ని డిశ్చార్జ్ చేసేటప్పుడు ఇటువంటి చేయకూడదు అని తెలుస్తోంది.